Hi friends, welcome to my channel. YouTube open చేస్తే చాలు పవిత్ర జయరామ్, చంద్రకాంత్ వీళ్ళ వీడియోస్ అయితే తెగ వైరల్ అవుతున్నాయి. వీళ్ళు అసలు సీరియల్ ఆర్టిస్టులు కాకముందు అసలు ఏం చేసేవారో మనం తెలుసుకుందాం. పవిత్ర నటి కాకముందుకు భర్త నుంచి విడిపోయిన తర్వాత పిల్లలను పెంచేందుకు పలు పనులు చేశారట. చందు పవిత్ర జయరామ్ త్రినయని సీరియల్లో బ్రదర్ సిస్టర్గా నటించారు. తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్ సైడ్ వెళ్ళినట్లు పవిత్ర తెలిపింది. చందుని జిమ్లో చూసిన ఓ ప్రొడ్యూసర్ అతనికి నటుడుగా అవకాశం ఇచ్చినట్లు తెలిపారు. సీరియల్కి రాకముందు ఫుట్బాల్ ప్లేయర్గా స్టేట్ లెవెల్లో ఆడినట్లు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. హౌస్ కీపింగ్గా గార్మెంట్స్ షాప్లో, నర్సింగ్ కాలేజీలో, లైబ్రరీలో చేసినట్లు ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. సీరియల్ సమయంలో వీళ్ళిద్దరూ ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారనే వార్తలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. త్రినయని సీరియల్లో వీళ్ళ పరిచయం ప్రేమగా మారింది. చందు పవిత్ర జయరామ్ త్రినయని సీరియల్లో బ్రదర్ సిస్టర్గా నటించారు. నటుడు చంద్రకాంత్ కూడా మొదట్లో నటుడు కావాలని అనుకోలేదట. Thank you.